ఒకరోజు ఉదయం నందిని స్కూల్కు తన స్పెషల్ పెన్సిల్ చిట్టితో వచ్చింది. ఆ పెన్సిల్ చాలా ప్రత్యేకం. అది నందినికి మాత్రమే వినిపించేలా మాట్లాడుతుంది. చిట్టి: నందిని, నువ్వు ఈరోజు ఓ మంచి పని చేస్తే నీకు ఒక మ్యాజిక్ వస్తుంది. నందిని ఆశ్చర్యంగా, ఏంటి మ్యాజిక్? అప్పుడు స్కూల్ బెల్ మోగింది. క్లాస్లో మోనికా మేడం చెప్పారు. మేడం, పిల్లలు, ఈరోజు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయం చేయాలి. ఇది గుడ్ డీడ్ డే. నందిని తక్షణమే తన ముందున్న టిప్పు బుక్ ప్యాడ్ కింద పడిపోతున్న పేపర్లు వేసి డెస్క్ క్లీన్ చేసింది. టిప్: thanks Nandini, నువ్వు నిజంగా లక్కీ ఫ్రెండ్. మేడం, ఈరోజు గుడ్ డీడ్ స్టార్ ఎవరు చేశారో తెలుసా? నందిని. ఆమెకు ఒక చిన్న మెడల్ మరియు ఓ డైరీ గిఫ్ట్ వచ్చింది. నందిని ఆశ్చర్యపోయింది. చిట్టి పెన్సిల్ మెల్లగా, చూసావా, నీ మంచి పనే నీ లక్కీ మ్యాజిక్. నందిని నవ్వింది. ఆ రోజు రాత్రి తన డైరీలో ఇలా రాసింది.